పార్టీలో జరుగుతున్న పరిణామాలు అందరు గమనిస్తున్నారు ఇలా కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైన వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తుండ్రు కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆచిత్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధతో ఉన్నట్టు ఒక పరిస్థితులు ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ వాస్తవంగా పార్టీ బలోపేతం అంటే ప్రధానమని చెప్పండి అటువంటి పార్టీ బలోపేతం కొరకు సమీక్షలు కృషి చేసి నాలుగు దశాబ్దాలు ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితుల్లో ఇవాళ శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు ఆలోచన ఏదైనా కానీ ఇస్తుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తప్పుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యంపు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని దొరుకుతాయి మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందుకు ఇబ్బంది సంతృప్తి అనేది కాదు జరిగిన పరిణామాలపై ఏది చర్చించడం జరిగింది జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలని భావనతోనే మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనత్వం పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంతో కానీ ఆ ఆక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గోదించాల్సినటువంటి బాధ్యత పార్టీకి ఉంటుందని చెప్పి నేను చెప్పండి చెప్పాను దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుండి కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలు సంఖ్యాబలం అని అటువంటి యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు